Pawan Kalyan గారు ఇప్పుడు ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కీ పొలిటీషియన్. ఎందుకంటున్నానంటే ప్రస్తుతం బీజేపీ పవన్ కళ్యాణ్ని ఎంతలా వాడుకుంటుందో అన్నదానికి నిదర్శనమే ఢిల్లీలో అసెంబ్లీ ఎలక్షన్లో ఆయన ప్రచారం చేయటం. ఒకటి రెండు రోజుల్లో ఖచ్చితంగా ఢిల్లీలో బీజేపీ తరఫు నుంచి పవన్ కళ్యాణ్ గారు ప్రసంగం చేయనున్నారు. ఆయన ప్రసంగాలు ఏ విధంగా ఉంటాయంటే యూత్లో ఒక విపరీతమైన హైని తీసుకొస్తాయి. చెప్తా ఎందుకు అంటున్నానో, ఆ మాట ఎందుకు అంటున్నానో చెప్తా. జగన్మోహన్ రెడ్డి గారు, పవన్ కళ్యాణ్ గారు వీళ్ళిద్దరూ రెండు విధాలైన పాలిటిక్స్ని ఆంధ్రప్రదేశ్లో తీసుకొచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారి పాలిటిక్స్ ఏంటంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్యన ఆయన అధికారంలో లేనప్పుడు జనంలో విపరీతంగా తిరిగేవాడు జగన్మోహన్ రెడ్డి గారు. పాదయాత్రని, లేకపోతే ప్రతి కుటుంబం దగ్గరికి వెళ్ళి వాళ్ళ సమస్యలు తెలుసుకుని వాళ్ళకి సానుభూతి వ్యక్తం చేయటం కానీ, ఈ విధంగా జనం మధ్యలో ఉండేవాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ విధంగా జనంలోకి బాగా వెళ్ళి రెండు వేల పంతొమ్మిదిలో ఆయనకు అధికారం అప్పచెప్పారు. బట్ అధికారం వచ్చిన తర్వాత ఆయన జనానికి పూర్తిగా దూరం అయిపోయారు. అంటే ఆయన ఏదైతే ప్రారంభించారో రాజకీయం, ఆయన ఏదైతే నాయకుడిగా ఎదగటానికి ఉపయోగపడిందో, జనం మధ్యలో ఉండటం వల్ల ఆయన నాయకుడిగా ఎదగటానికి ఉపయోగపడింది. దానికి దూరం అయిపోవటం వల్ల జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు దూరం అయిపోయి ఓడిపోయారు, పదకొండు సీట్లకు పడిపోయారు. అదేవిధంగా రెండు వేల పద్నాలుగులో పవన్ కళ్యాణ్ గారు పార్టీ పెట్టిన తర్వాత ఆయన పదే పదే బహిరంగ సభలు పెడతా ఉండేవారు. కాకినాడలో ర్యాలీ కానీ ఇలా చాలా చోట్ల బహిరంగ సభలు పెడతా ఉండేవారు. అంటే పవన్ కళ్యాణ్ రాజకీయం అర్థం కావటానికే కొంతకాలం పట్టింది, కొంత సమయం పట్టింది. ఒక సమస్య మీద ఆయన బయటకు వచ్చి మాట్లాడడం, పోరాటం చేయడం, లోపలికి వెళ్ళిపోవటం, మళ్ళీ కొన్నాళ్ళు కనిపించేవాడు కాదు, ఒక నాలుగు నెలల్లో ఐదు నెలల్లో. ఆ తర్వాత మళ్ళీ బయటికి రావటం, మళ్ళీ ఇంకో సమస్య మీద పోరాటం, ప్రజల్లో ప్రజలకి అర్థమయ్యేటట్టు చెప్పడం, ఇది ఎలా జరుగుతుంది, ఇది ఎలా జరుగుతుంది అని చెప్పి చెప్పడం, మళ్ళీ లోనికి వెళ్ళిపోయాడు. ఆ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్యన పోటీ చేయనప్పటికీ ఈ స్ట్రాటజీ అయితే అవలంబించాడు. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో పవన్ కళ్యాణ్ గారు పోటీ చేసి ఒక్క స్థానంలోనే గెలిచి ఆయన స్థానాలు కూడా ఓడిపోయారు. అంటే ఆయన స్ట్రాటజీ అనేది ఫెయిల్ అవ్వలేదు అక్కడ. పవన్ కళ్యాణ్ గారు ఏదైతే రాజకీయం చేశాడో అది ఫెయిల్ అవ్వలేదు, జనాల్లోకి వెళ్ళటానికి టైం పట్టింది. రెండు వేల పంతొమ్మిదిలో జనసేన ఓడిపోవటానికి కారణం ఆ పార్టీకి బలమైన కార్యకర్తల బలం లేకపోవటం, పోల్ మేనేజ్మెంట్ తెలియకపోవటమే. దాన్ని అర్థం చేసుకున్నాడు ఆయన. మనం ఏదైతే స్ట్రాటజీని అప్లై చేస్తున్నామో, అంటే జనంలోకి ప్రభుత్వం చేసేటటువంటి సమస్యల గురించి మనం పోరాటం చేస్తున్నామో అది ఓకే, అక్కడి వరకు కరెక్ట్గానే వెళ్తుంది. బట్ మనకి జనంలో పట్టు రావాలి, కార్యకర్తల బలం రావాలి, అదేవిధంగా ఎలక్షన్కి వెళ్ళినప్పుడు పోల్ స్ట్రాటజీ ఉండాలి అని చెప్పి దాని మీద కూడా ఆలోచన చేయటం జరిగింది.
రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్కి వచ్చే మధ్య వరకు కూడా జగన్మోహన్ రెడ్డి మీద అనేక సార్లు విపరీతంగా బహిరంగ సభలు పెట్టి అనేక విమర్శలు చేసేవాడు. కంటిన్యూస్గా ఏం కాదు, ఎప్పుడూ రాజకీయాల్లో ఉండేవాడు ఏం కాదు. నాలుగు నెలలకి ఐదు నెలలకి ఒకసారి కనపడి వెళ్ళిపోయేవాడు లోపలికి. కానీ వచ్చిన ప్రతిసారి జనంలో ఒక హై తీసుకొచ్చేవాడు, యూత్లో ఒక హై తీసుకొచ్చేవాడు, ఇంకేముంది నరాలు తెంచేసుకునే అంత హై ఇచ్చేవాడు ఆయన స్పీచ్లు కానీ ఆయన బహిరంగ సభలు కానీ. గతం నుంచి ఆయన ఏదైతే జనంలోకి వచ్చి ప్రభుత్వం చేసినటువంటి తప్పుల్ని బహిర్గతం చేస్తున్నాడో అది అవలంబిస్తూనే టీడీపీతో పొత్తు పెట్టుకుందాం అని చెప్పి డిసైడ్ అయిపోయాడు. ఆ పొత్తు కూడా ఎంత వైరల్ అయిందంటే ఎటువంటి చర్చలు లేవు. టీడీపీ వాళ్ళకి కానీ జనసేన వాళ్ళకి కానీ ఎటువంటి చర్చలు లేవు. చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేయడం, ఈయన రావటం, ఆయన దగ్గరికి వెళ్ళటం, పొత్తుతో ముందుకెళ్తామని చెప్పి ఓపెన్గా చెప్పాడు. అంటే నిర్ణయాలన్నీ బహిర్గతంగా వెంటనే తీసుకోవటం. ఓ పక్క జనంలో ప్రభుత్వం చేసినటువంటి తప్పులు తీసుకెళ్ళటంలో సక్సెస్ అయ్యాడు. ఇంకో పక్క బలమైన టీడీపీతో కలిసి వెళ్ళటం వల్ల రాజకీయంగానే అదేవిధంగా వాళ్ళ కార్యకర్తల బలం జనసేనకి అంది పోల్ మేనేజ్మెంట్లో ఈజీ అయింది. అంటే ఎలక్షన్ సమయంలో ఈయన చేసినటువంటి రాజకీయం ఎంత ఎంత ఉందో ఒకసారి మీరే చూడండి. అంటే గతంలో ఆయన రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యన ఈయనకి రాజకీయం తెలీదు, ఏదో అప్పుడప్పుడు వచ్చి బయట మాట్లాడుకుంటాడో అనే వ్యక్తి ఆయన చేసినటువంటి రాజకీయాన్ని ప్రజలకి అర్థమయ్యేటట్టు చేశాడు, ప్రజల్లోకి వెళ్ళిపోయేటట్టు చేశాడు. ఈవెన్ ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఆయన చేసేది అదే. తిరుపతి లడ్డు ఇష్యూ వచ్చింది, ఉవ్వెత్తున ఎగిసిపడిపోయాడు. అదేవిధంగా తిరుపతిలో తొక్కిసలాట జరిగింది, తప్పు జరిగింది అని చెప్పి సాష్టాంగ దండం పెట్టేశాడు. అంటే ప్రభుత్వంలో పొత్తులో ఉన్నప్పటికీ పొత్తులో ఉన్నటువంటి పార్టీలతో సంబంధం లేకుండా నిర్ణయాలు వ్యక్తం చేయగలడు. అదేవిధంగా అధికారంలో ఉన్నప్పటికీ జనం మధ్యలోకి అప్పుడప్పుడు వచ్చి కనిపిస్తూ లోపలికి వెళ్ళిపోతాడు. ఓ పక్క సినిమాలు చేసుకుంటున్నాడు అధికారంలో ఉండి, ఇంకో పక్క తన శాఖను చక్కదిద్దుకుంటున్నాడు, ఇంకో పక్క ప్రజల్ని అస్తమాను కలవటం జరుగుతుంది. అంటే తాను ఏదైతే రాజకీయ స్ట్రాటజీని నిర్ణయించుకున్నాడో దాన్ని వదిలిపెట్టకుండా ముందుకెళ్తున్నాడు పవన్ కళ్యాణ్ గారు. జగన్మోహన్ రెడ్డి గారు తాను ఏదైతే రాజకీయ స్ట్రాటజీని తీసుకున్నాడో దాన్ని వదిలేశాడు, పూర్తిగా గాలికి వదిలేశాడు. అధికారంలోకి వచ్చిన తర్వాత గాలికి వదిలేశాడు. కానీ పవన్ కళ్యాణ్ గారి దగ్గర ఉన్నటువంటి సమస్య ఏంటంటే మిగిలిన రాజకీయ నాయకులతో పోల్చుకుంటే అంత ఆరోగ్యకరమైన వ్యక్తి కాదు జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన హెల్త్ కాన్షియస్, ఆయన ఆరోగ్యం కూడా చాలా మంచిగా ఉంటుంది. ఈవెన్ చంద్రబాబు నాయుడు గారు కూడా ఎంత బలమైన ఆరోగ్యంతో ఉంటారో మీరే చూశారు. కానీ పవన్ కళ్యాణ్ గారు ఎక్కువ ఎండలో తిరిగినా, ఎక్కువ బహిరంగ సభల్లో పాల్గొన్నా ఆయన ఆరోగ్యం దెబ్బతినేస్తుంది, బయటికి కనిపించరు. ఆ ఒక్క విషయంలో మాత్రమే ఆయన విఫలమవుతున్నారు. ఆరోగ్యాన్ని కనుక పవన్ కళ్యాణ్ గారు కాపాడుకుంటే కనుక ఆంధ్రప్రదేశ్కి తిరుగులేని రాజకీయ నాయకుడిగా ఎదిగిపోతాడు.